Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆనాడు దానియేలుతో చెప్పినటువంటి ఈ వాక్యము ఈరోజు మీ అందరితో, మనందరితో కూడా చెప్తున్నటువంటి వాక్యము, వాగ్దానం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు దానియేలు భయంకరమైన శ్రమలో సింహంపుల గుహలో ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా అనేక మంది ప్రతిదినము భయంకరమైన శ్రమలు, సైతాను శోధనలు, అనేక రకాలైనటువంటి పరిస్థితుల గుండా వెళుచూ ఉన్నాము. అయితే అనుదినము తప్పక సేవించుచున్నటువంటి జీవితము మనలో ఉండాలి. నీలో ఉందా ప్రియ దేవుని బిడ్డ? ప్రతిదినము దేవుణ్ణి సేవించేటువంటి, ప్రార్థించేటువంటి, స్తుతించేటువంటి, ఘనపరిచేటువంటి, జ్ఞాపకము చేసుకునేటువంటి అలవాటు నీకున్నట్లయితే తప్పక ఆయన నిన్ను రక్షించేటువంటి సమర్థుడు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో ఈరోజు ఏ సింహాల బోనులో నీవు ఉన్నావో, ఏ భయంకరమైన శ్రమలో నీవు ఉన్నావో, ప్రియ సహోదరి సహోదరులారా, భయపడకండి. నీవు నిత్యము తప్పక సేవించేటువంటి దేవుడు నిన్ను తప్పించగలడు. అయితే నీవు ఒక విషయాన్ని పరీక్షించుకోవాలి. నిత్యము నీవు ఆయనను తప్పక సేవిస్తూ ఉన్నావా? తప్పక ప్రార్థన చేస్తూ ఉన్నావా? తప్పక ఆయన వాక్య ప్రకారం నడుస్తూ ఆయననే వెంబడిస్తూ ఉన్నావా? ఈ లోకంలో ఉన్న వారిని వెంబడిస్తూ ఉన్నావా? ఒకసారి జాగ్రత్తగా నిన్ను నీవు చూసుకో, పరీక్షించుకో ప్రియ దేవుని బిడ్డ. తప్పక ఈరోజు సమస్య ఏదైనా ఉంటే, ఒక భయంకరమైన స్థితి నీలో ఉంటే, నీ జీవితంలో ఉంటే దాని నుండి దేవుడు తప్పించబోచు ఉన్నారు. భయపడకు, ధైర్యముగా ఉండు. ఈ దినము నీకు దాని నుండి, ఆ సమస్య నుండి విడుదల దేవుడు కలుగ చేయబోచు ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే నీవు మట్టుకు తప్పక ఆయనను సేవించు. తప్పక ప్రతిరోజు తింటున్నాం కదా ప్రియ దేవుని బిడ్డలారా, తప్పక ప్రతిరోజు అన్ని కార్యాలు చేస్తున్నారు కదా. మరి అన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటిది ఆత్మీయమైనటువంటి ప్రార్థన, ఆత్మీయమైనటువంటి వాక్యమును ధ్యానించుట, ఆత్మీయమైనటువంటి దేవుణ్ణి వెంబడించుట, ఇవి తప్పక ఉండాలి ప్రియ దేవుని బిడ్డారా. వీటిల్లో తప్పిపోతే నీవు సింహాలకు బలైపోతావు, శ్రమలకు బలైపోతావు, శోధనలకు పడిపోతావు, లోకములో చెడిపోతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి. కలకాలము మనం ఈ లోకములో ప్రయాణం చేసినంత వరకు ఆయన బిడ్డలుగా ఉండాలి అని అంటే తప్పక నీ దేవుణ్ణి సేవించు ప్రతిదినము, ఆయనే నిన్ను కాపాడతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఏ బంధువుడు రాడు, ఏ స్నేహితులు రారు, భయంకరమైన శ్రమలో ఉన్నప్పుడు రారు, ఎవరు కూడా మిమ్మల్ని తప్పించలేరు. మాటలు చెప్పమంటే వంద మాటలు చెప్తారు ప్రియ దేవుని బిడ్డ. విషయానికి వచ్చేసరికి ఏమి చేయలేరు. సో కాబట్టి నేనైనా మీరైనా ఎక్కువగా నమ్మకముగా విశ్వాసముగా వెంబడించవలసినటువంటి వారు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయనను తప్పక నీవు సేవించు. ఈ క్షణమున ఈ దినమున ఆయన నీకు విడుదల కలుగు చేస్తాడు. దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. అది ఎటువంటి సమస్య అయినా సరే నువ్వు భయపడకు. నేను డైలీ ప్రార్థన చేస్తున్నాను, అయినా నాకు ఎందుకు ఈ కష్టం? నేను డైలీ దేవుడిని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, ఆయన్నే వెంబడిస్తున్నాను, అయినా నాకు ఎందుకు ఈ శ్రమ అనుకొని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉంటే ఈ ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు విడుదల చేస్తాడు ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన ఏ సింహాల గుహలో ఉన్నారో ప్రభువా మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా తప్పక మిమ్మల్ని వెంబడిస్తున్నారు కదా నాయన, అయ్యా తప్పక మిమ్మల్ని ప్రార్థిస్తున్నారు కదా ప్రభువా, అయ్యా ప్రతిదినము వాగ్దానములు చూస్తున్నారు కదా నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. ఆ సింహాల నోళ్లను మూసివేసి మీ బిడ్డలకు విడుదల కలిగించుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నానయ్యా, ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా, సహాయము చేయండి నాయన. కృపా కనికర సంపన్నుడా, మీరే మీ బిడ్డలకున్న శ్రమలో నుంచి కష్టములో నుంచి విడుదల ఈ దినమున కలిగించి అయ్యా నెమ్మదిని వారికి దయచేయమని, అయ్యా మీరే కృపను చూపమని, మంచి పేరు ప్రఖ్యాతులను బిడ్డలకు దయచేయమని, ఈ దినకాలపు దీవెనలతో ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మా తెలియపరచండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, కార్యాలు చేసేవారు దేవుడే. భయంకరమైన పరిస్థితులు మాకు కూడా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వైపు చూస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తాము. దేవుడు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, Praise the Lord. God bless you all.